Mangalagiri టిప్పర్ల బజార్లో ఆదివారం ఓ అద్భుతం ఆవిష్కృతమైంది. ఆ వీధిలో నివాసం ఉండే పఠాన్ అలీబాషా ఖాన్ తమ్ముడు మస్తాన్ ఖాన్ కుమార్తె ఏకబిగువున ఏడు గంటల సేపు శ్రమించి ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ చిత్రాన్ని అచ్చుగుద్దినట్లుగా వేసి ఔరా అనిపించింది. తన నివాసంలోని సెల్లార్లో మూడు వందల పద్దెనిమిది ఇస్తరాకులను క్రమ పద్ధతిలో పేర్చి టెన్ బై ట్వెల్వ్ సైజులో ఉదయం పది గంటలకు పెయింటింగ్ ఆరంభించిన ఆ చిన్నారి ఎంతో ఓపిగ్గా, శ్రద్ధగా భగత్ సింగ్ చిత్తరువును ఆవిష్కరించింది. ఆ బాలిక పేరు పఠాన్ జైనబ్ ఖాన్. సృజనాత్మకతకు మరో పేరుగా నిలిచే ఆ బాలిక అణువణువున దేశభక్తి ఉట్టిపడేలా వర్తమాన సమాజానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందనటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. పదో తరగతి చదువుతున్న ఆ బాలిక నాన్నలో ఉన్న ఆర్టిస్టు లక్షణాలను పుణికిపుచ్చుకొని చిన్ననాటి నుంచే ఆసక్తిని అలవాటుగా చేసుకొని చిత్రకళా రంగంలో రికార్డులు సృష్టించేందుకు శ్రీకారం చుట్టింది.
నా పేరు పఠాన్ జైనబ్ ఖాన్. నేను నారాయణ స్కూల్లో పదో తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు భగత్ సింగ్ది టెన్ బై ట్వెల్వ్ ఫీట్లో పెయింటింగ్ వేశాను, ఫేస్ పోర్ట్రేట్. నేను చిన్నప్పటి నుంచి నాకు ఆర్ట్ అంటే చాలా ఇష్టం. ఆ, అది కూడా కాకుండా నాకు మా డాడీ కూడా చాలా బాగా వేస్తారనమాట. నాకు మా డాడీ జీన్స్ వచ్చే నేను ఇంత బాగా వేస్తున్నానేమో. నాకు ఇంకోటి ఏంటంటే, ఏదైనా డ్రాయింగ్ చేస్తే నేను ప్రతి ఇంటికి వెళ్తాను అనమాట. మా పెద్దమ్మ దగ్గరికి, పెద్దనాన్న దగ్గరికి, పెద్దనాన్న ఎలా ఉంది, పెద్దమ్మ ఎలా ఉంది, మా అక్క అక్క దగ్గరికి వెళ్ళి అక్క ఎలా ఉంది, నాన్నయ్య దగ్గరికి వెళ్ళి అన్నయ్య ఎలా ఉంది, అన్నయ్య ఎలా వేసానని చెప్పి అడుగుతాను. నాకు మా ఫ్యామిలీ దగ్గర నుంచి కూడా చాలా పెద్ద సపోర్ట్ వస్తుంది. ఇప్పుడు నేను వేస్తుంటే నాకు చ- సగం కాన్ఫిడెన్స్ మా ఫ్యామిలీ దగ్గర నుంచే వచ్చింది. ఇంకోటి, నేను ఆ, ఆ, కుంచనపల్లి అరవింద స్కూల్లో జరిగిన డ్రాయింగ్ కాంపిటీషన్లో కూడా ఒకసారి పాల్గొన్నాను. మళ్ళీ ఫోరం ఫర్ ఆర్టిస్ట్ తరపు నుంచి విజయవాడలో కూడా ఒకసారి డ్రాయింగ్ కాంపిటీషన్కి వెళ్ళాను. అక్కడ థర్డ్ ప్లేస్ గెలుచుకున్నాను. నేను ఆర్ట్ మీద నాకు ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచి ఉందో ఎప్పటి నుంచి ఉందో నాకు తెలియదు అంత కన్ఫామ్గా. ఎందుకంటే నేను ఫస్ట్ క్లాస్ నుంచే ఆర్ట్ అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి వేస్తూనే ఉంటాను అనమాట. ఖాళీ దొరికినప్పుడు కూర్చొని నేను ఆర్ట్ వేసుకుంటూ ఉంటాను అనమాట. అందరు నార్మల్గా కొంతమంది ఉంటే ఫోన్లు చూసుకుంటూ ఉంటారు. నేను ఆ టైంలో కూర్చొని ఏదో ఒకటి గీసుకుంటూ ఉండేదాన్ని అనమాట. అలా ఏజ్ పెరుగుతున్న కొద్దీ, ప్రాక్టీస్ చేస్తున్న కొద్దీ ఆర్ట్ స్కిల్స్ అనేది ఎక్కువ పెరిగినాయి. ఆ, నేను ఇంత బాగా వేస్తున్న దానికి రీజన్ ఇదే అనుకుంటాను. నేను వేస్తున్న ఆర్ట్ని చూసి మా స్కూల్లో భవానీ మేడం అని చెప్పి మా సోషల్ మేడం నాకు ఒక గురువు సలహా ఇచ్చారు. ఆయన పేరు శివ పామర్తి. ఆయన ఒక Guinness book holder Guinness book holder. నేను ఆయన దగ్గర వన్ ఇయర్ నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నాను. ఇంకా ఒక గురువు దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతానని చెప్పేసి నేను ఆయన దగ్గర వన్ ఇయర్ నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది వేసిన పెయింటింగ్ నేను three hundred three hundred and eighteen ఇస్తరాకులతో వేసాను. ఇది నేను మార్నింగ్ టెన్కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఫైవ్కి అయిపోయింది. టోటల్ సెవెన్ సెవెన్ అవర్స్లో ఈ పెయింటింగ్ చేశాను.
ఈ ఈ బొమ్మ వేయటానికి ఏంటమ్మా రీజన్?
భగత్ సింగ్ అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. అంటే ఆయన ఒక ఫ్రీడమ్ ఫైటర్ అని చెప్పి తెలుసు, కానీ మిగతా ఫ్రీడమ్ ఫైటర్స్ కన్నా ఈయన చాలా గ్రేట్ అని చెప్పి నేను అనుకుంటాను. ఎందుకంటే ఆయన తన యంగ్ ఏజ్లోనే చనిపోయారు. అది కూడా కాకుండా మిగతా ఫ్రీడమ్ ఫైటర్స్ కన్నా ఈయన కొంచెం యంగ్ ఏజ్లోనే చనిపోయారు. ఈయనని బ్రిటిష్ వాళ్ళు హ్యాంగ్ చేసి చంపేశారు. ఇప్పుడు భగత్ సింగ్ భగత్ సింగ్ ఇంక్లాబ్ జిందాబాద్ అనే స్లోగన్ చెప్పింది కూడా భగత్ సింగే. ఇప్పుడు ఇప్పుడు మనం ఇంత ఫ్రీడంతో, ఈక్వాలిటీతో ఈ ప్రపంచంలో మనకేం అడ్డంకు లేకుండా బ్రతుకుతున్నామంటే చాలామంది ఫ్రీడమ్ ఫైటర్స్ కష్టం వల్లే. అందుకని నేను వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నా లైఫ్లో గోల్ ఏంటంటే నేను ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి. నాకు చిన్నప్పటి నుంచి యూకేజీలో ఉన్నప్పటి నుంచి ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి, కలెక్టర్ కలెక్టర్ అవ్వాలి, అందరి దగ్గర రెస్పెక్ట్ పొందాలి, ప్రజలకి హెల్ప్ చేయాలి అనే ఒక విష్ అనేది ఉండింది. నా డ్రాయింగ్ హాబీ అనేది నా ఐఏఎస్ గోల్కి అసలు మ్యాచ్ అవ్వదు, కానీ దీన్ని ఇలా మెయింటైన్ చేసుకుంటూనే ఫ్యూచర్లో ఐఏఎస్ అవ్వాలని చెప్పి నా ఆశ. అది నెరవేరిద్దేమో అనుకుంటున్నాను. Thank you thank you.
All the best.
నా పేరు షాహిదా, నేను జైనబ్ వాళ్ళ మదర్. మా పాపకి ఆర్ట్ అంటే చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్, వాళ్ళ డాడీ కూడా ఆర్టిస్ట్. మేము వన్ ఇయర్ నుంచి తన టాలెంట్ని గుర్తించి ఇలా కాకుండా ఒక కోచ్ ఉంటే బాగుంటుందని చెప్పి విజయవాడ పా శివ ఆర్ట్స్ అకాడమీ పామర్తి శివ గారి దగ్గర వన్ ఇయర్ నుంచి ఆన్లైన్ క్లాస్లో డ్రాయింగ్ నేర్చుకుంటుంది. ఈ ఐడియా ఇచ్చింది కూడా సార్ గారే. త్రీ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ విస్తరాకుల్ని ఒకదాన్ని ఒకటి జాయింట్ జాయింట్ చేసి పెద్ద ten by twelve size Bhagat Singh portrait వేసాము అనమాట. ఇంతవరకు ఇలా ఎవరు చేయలేదన్నమాట. ఇవి మనం ఫైవ్ రికార్డ్స్కి అప్లై చేస్తున్నాము. తనకు ఆర్ట్ తనకు ఆర్ట్ అంటే బాగా ఇంట్రెస్ట్. ఫ్యూచర్లో కూడా తను ఇంకా ఎంకరేజ్ చేయాలనుకుంటున్నాము. పిల్లలకి ఎంతసేపు చదువులే కాకుండా ఇలాంటి కల్చరల్ యాక్టివిటీస్లో కానివ్వండి, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ కానివ్వండి, ఏదో ఒకటి టాలెంట్ ఉంటే వాళ్ళకి మంచిది. అందుకని మేము పాప తనకున్న ఇంట్రెస్ట్ని ఇంకొంచెం ఎంకరేజ్ చేయాలనుకుంటున్నాం. తను పెన్సిల్ స్కెచ్ వేస్తుంది, జైనబు లిప్పన్ ఆర్ట్ చేస్తుంది, కార్వింగ్ చేస్తుంది, పెన్సిల్ పెన్సిల్ స్కెచ్ వేస్తుంది, వాటర్ కలరింగ్ వేస్తుంది, పోర్ట్రేట్స్ వేస్తుంది. అన్ని రకాల ఆర్ట్స్ తన దగ్గర ఉన్నాయి. బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్, పనికిరాని వస్తువులతో కూడా తను క్రాఫ్ట్స్ చేస్తుంది. తను ఖాళీ టైం దొరికితే ఫోన్లు చూసుకోకుండా ఏ ఒకటి బొమ్మలు వేసుకుంటూ ఉంటుంది. తన టాలెంట్ని చూసి తనకి ఇంకా ఎంకరేజ్ చేయాలనిపించింది. తనకి మా ఫ్యామిలీ సపోర్ట్ చాలా బాగుంది. తను అందరూ ఎంకరేజ్ చేస్తారు. తను ఎంకరేజ్ చేయడం వల్లే మేము ఈరోజు ఇది చేయగలిగాము ఈవెంట్. Thank you.
నా పేరు ఆయేషా అలీ ఖాన్. మా నాన్నగారి పేరు అలీ బాషా ఖాన్. మాది జాయింట్ ఫ్యామిలీ. మేము మా ముగ్గురు బాబాయిలతో కలిసి ఉంటాము. మా బాబాయిల పేర్లు మౌలా ఖాన్, అష్రఫ్ ఖాన్, మస్తాన్ ఖాన్. ఈరోజు ఇక్కడ ఆ, భగత్ సింగ్ గారి పోర్ట్రేట్ వేసింది, పెయింటింగ్ వేసింది మా చెల్లి జైనబ్ ఖాన్, మా మూడో బాబాయ్ మస్తాన్ బాబాయ్ గారి కూతురు. తిను చిన్నప్పటి నుంచే పెయింటింగ్ అంటే చాలా ఆసక్తి చూపేది. ఇది మొత్తం మా బాబాయ్ నుంచే వచ్చిందని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే మా బాబాయ్ చాలా మైక్రో పెయింటింగ్ ఆర్టిస్ట్. మా బాబాయ్ చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఉన్న పోర్ట్రేట్స్ అన్నీ మా బాబాయ్ వేసినవే. అక్కడి నుంచే తినకు కూడా ఆ ఇన్హెరిటెన్స్ వచ్చిందని మేము అనుకుంటున్నాము. తినని ప్రతి దాంట్లో మేము సపోర్ట్ చేస్తాము. తిని ఇలాగే లైఫ్లో, ఫ్యూచర్లో ఎప్పుడైనా కానీ, ఎక్కడున్నా కానీ ఇలాగే పెయింటింగ్స్ వేస్తూ తన ఆర్ట్ని అందరికీ చూపించాలని, తన ఆర్ట్ ద్వారా తను చాలా ప్రసిద్ధి కావాలని మేమందరం కోరుకుంటున్నాము. ఈరోజు తిను వేసిన ఆర్ట్ మేము ఇండియా వరల్డ్ రికార్డ్ ఆఫ్ బుక్స్కి పంపిస్తున్నాము. ఇది అక్కడ ఆ, దానికి ప్రైజ్ వస్తే దాన్ని వేరే రికార్డ్స్కి కూడా పంపిస్తాము. తిను ఆల్రెడీ ఐసీడిఎంఏలో ట్వెల్వ్ వరల్డ్ రికార్డ్స్ సంపాదించుకుంది. మా చెల్లికి చిన్నప్పటి నుంచి ఆర్ట్ అంటే చాలా ఇష్టం. ఎక్కడైనా టైం దొరికితే ఆర్టే వేసుకుంటూ ఉంటుంది. టీవీ చూడదు, గేమ్స్ ఆడదు, ఏం చేయదు, జస్ట్ పెయింటింగ్ వేసుకుంటూ ఉంటుంది. తన లైఫ్ మొత్తం తన చిన్నప్పటి నుంచి అలాగే పెరుగుకుంటూ వచ్చింది తను. తిను ఇంకా లైఫ్లో ఇంకా మంచి మంచి గోల్స్ సంపాదించి తర్వాత మంచి మంచి ఎత్తులకి ఎదగాలని మేము అందరం కోరుకుంటున్నాము. మేము మా ఫ్యామిలీ మొత్తం కలిసి తినని ఎలా కావాలంటే తిను ఎలా కావాలంటే అలా సపోర్ట్ చేస్తామని చెప్పి చెప్తున్నాను. అంతే, thank you.
స్వాతంత్ర స్ఫూర్తిని చిరుప్రాయంలోనే పుణికిపుచ్చుకున్న ఈ చిన్నారి ఘనమైన లక్ష్యాలనే నిర్దేశించుకుంది. పదమూడేళ్ల ప్రాయంలోనే అద్భుతాలను ఆవిష్కరిస్తున్న జైనబ్ ఖాన్ తన గోలును చేరుకునేందుకు కఠోర సాధనను ఆల్రెడీ స్టార్ట్ చేసింది. భవిష్యత్తులో ఐఏఎస్ సాధించి దేశానికి నిస్వార్థ సేవలందించాలనే మనోఫలకం తప్పక నెరవేరాలని MANGALAGIRI TIMES ఆకాంక్షిస్తోంది. ఆ బాలికలోని సృజనాత్మక నైపుణ్యాలకు మంత్రముగ్ధులై.